ప్రైజులా దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. దేవుడి ఆశీస్సులు, దేవుడి దీవెనలు మీకు ఉండాలని మీ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మరి మీ బిడ్డల కొరకు, ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా నా ప్రభు అయిన రక్షకుడు ఆశీస్సులు దీవెనలు మీకు ఉండాలని మీ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరును కూడా వందనాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక బిడ్డలు కూడా పంపించండి. ప్రతి కుటుంబాల కొరకు ప్రతి ఆదర్శన దేవుడిచ్చే మార్గంలో నడవాలని, దేవుడు పక్షముగా అందరికీ విశ్వాసముగా మంచి దేవుడు శాంతిని భద్రత ఉండాలని మీ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. మీ కుటుంబాల కొరకు, మీ ఆరోగ్యాల కొరకు. ప్రియమైన బిడ్డలారా, సహోదరా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించిన ప్రభా, అయ్యా నాయన గొప్ప నమ్మక దేవుడా, నాయన ఎంతో ఆదరించేవాడు, గొప్ప కార్యమిచ్చి ప్రతి బిడ్డలని, ప్రతి స్టూడెంట్స్ ఎగ్జామ్స్ కొరకు ప్రార్థిస్తున్నాం. అనేక బిడ్డలు రక్షించి అనేక బిడ్డలకు సాక్ష్య వాడుకొని నీ సహాయం, నీ ఆశీస్సులు, దీవులు ఉండాలని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టమని వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం శాంతం గలవారికి శ్రేష్ఠులు. శాంతముగా ఉన్నవారు ఏం చేస్తారండి? నిభ్రమగా ధైర్యముగా ఉంటారు. నిర్భయముగా ధైర్యంగా ఉంటారు. శాంతము లేని వారు ఏం చేస్తారు? వాళ్ళు దేవుడికి భయపడరు. దేవుడికి భయపడాలి ముందా. దేవుడికి భయపడితేనే ముందా నువ్వు తల్లిదండ్రులు భయపడతావు. దేవుడి భయం లేనిది నువ్వు తల్లిదండ్రులకి భయం పడలేవు. ప్రియమిట్లరా, చాలా మంది కూడా ఇదే కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు, ఐక్యత లేదు. దేవునికి విశ్వాసం మూలంగా దేవుడికి భయపడితేనే నువ్వు తల్లిదండ్రులు లోబడి ఉన్నట్లు. మరి ఇక్కడ చిన్న మాట ఉందండి, మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. రోమా 3:17లో ఉందండి, శాంతి మార్గములు వారు ఎరగరు. దేవుడు మనకి ప్రశాంతమైన వాతావరణం ఇచ్చాడు. శాంతి మార్గంలో వారు ఎరగరు. మనకు కావాలంటే ఏం చేయాలండి? దేవుడికి భయపడాలి. వారి కన్నులకు ఎదుట దేవుడికి భయం లేదు. వాళ్ళ కన్నులు చూస్తారు. దేవుడు నీకు చూపించాడు, చక్కగా ఆత్మీయాలకు ఇచ్చాడు, చక్కగా బైబిల్ ఇచ్చాడు చదువుకోమని, అందరికి కూడా చక్కగా పాటలు పాడమని, లేదా చక్కగా మరి ఆ వాక్యం సారంగా నడవాలని, వాక్యం పూర్వం నడవాలని అనేక దైవజనులు మాట్లాడతారు. అనేక బిడ్డలు కూడా రక్షించబడాలని యవన కాలంలో యవనస్తులారా, మీరు యవన కాలంలో అంటున్నారు. ఆ స్టూడెంట్స్ ఎలా ఉండాలి, ఎలా నేర్చుకోవాలి? దేవునికి భయపడితే నువ్వు తల్లిదండ్రులు కూడా భయపడతావు. పిరిమెట్లరా, మరి ప్రతి నోరు మూయబడినట్లు సర్వలోక దేవునికి వారన్నిటికీ ధర్మశాస్త్రం అయిన వారికి చెప్తున్నది ఎరుగుతారు. మన నోరు మన అదుపులు పట్టుకోవాలి. నోరు ఈ రోజులో అదుపు ఎలా పెట్టుకున్నారండి?
మన నోటికి ఏ మాట వచ్చినా నోరు అదుపుతలేదు. ఏం మాట్లాడుతున్నామా, ఎలా మాట్లాడుతున్నామా, తల్లినా తండ్రినా ఏ రకం మాట్లాడుతున్నాం, తాతయ్యనా నానమ్మనా అమ్మమ్మనా తాతయ్యనా మేనమామనా, ఇలా కుటుంబంలో ఉంటుంది. ఈ కుటుంబంలో మన శాంతి కావాలి. శాంతి కావాలని చేయాలి. బిడ్డలారా, యవనస్తులారా, మీరు నోరు అదుపులో పెట్టుకుని నీ తాళమును నోరుకి కత్తిరించుకోవాలి. నోరు అదుపులో ఉండాలి. ఉంటేనే మనం చక్కగా దేవుని మరి మనం ఉంటాం. ప్రియమిట్లరా, ఈ విషయం తెలుసుకోవాలి. అదే విషయంలోను మరి యెషయా 59:8లోకి వెళ్తామండి. శాంత వర్తనములకు వారు ఎరగదు, వారి నడకల్లోనూ న్యాయమును కనబడదు. వారి తమ కొరకు వంకర త్రోవలకు కల్పించుకొనిస్తున్నారు. తన నడకలు ఎలా మట్టి ఎలా నడకలు ఎడుతున్నారు ఈ రోజుల్లో. బిడ్డలారా, మన రహదారులను దేవుడు తోడే ఉంటానడు. నీ రహదారిలో తోడే ఉన్నప్పుడు నువ్వు వంకర తోరలు తోడితే ఏదోరైనా దేవుడు ఏం చేస్తాడండి? నిన్ను చూస్తాడు. చూసి చూసి నీ దేవుని నిదానంగా నడవాలి. సన్నిధులు ఎలాగొచ్చావో ఆ సన్నిధుల ప్రకారం నడవాలి. నువ్వు వంకర తాడులు నడితే అది సాతాను ఏం చేస్తాడంటే అటాక్ చేస్తాడు, యాక్సిడెంట్లు కూడా వస్తాయి. ప్రియమిట్టారా, ఇలాగ చాలా మంది కూడా దేవుడు అంటే భయం లేదు. ఉదయాంతములు లేచి దేవుడికి రేగి పక్కలు ప్రార్థించు, ప్రభువా నాకు తోడే ఉండు, నీ కాపుదల కావాలి, నీ రెక్కల చాట్లకు నన్ను ఆదరించు అని ప్రార్థించు. ప్రార్థించి నీ తల్లిదండ్రులని నీ ఆశ్రయం తీసుకో. తీసుకుని అప్పుడు నువ్వు బయలుదేరి ఎక్కడికి వెళ్ళినా ఏ జాబ్ చేసినా నువ్వేం చేస్తావండి? శాంతమును గలగా ఉంటావు. చేష్టలు ఇదే దేవుడిచ్చింది. నువ్వు వంకర తాళలను ప్రతి విషయంలో అది నువ్వు దేవుడికి దగ్గర అవ్వలేవు. ఇక్కడ ఏముందని వాటిలో నడిచిన వారు కూడా శాంతి నొందడు. అలాగా వంకతావలు ఏం చేస్తారంటే వాళ్ళకి శాంతి ఉండదు. కావున న్యాయమును మాకు దూరముగా ఉందండి. న్యాయము, నీ న్యాయం దొరకదు, ఆ అన్యాయం వస్తుంది. నీతి నమ్ముకున్నానికి కలిసిన కొనట లేదు. నువ్వు ఎంత నీతిగా ఉన్నా ఉండదు. నువ్వు వంకరతావో నిదానం మానుట, నీవు నిదానమే ప్రధానముగా నువ్వు దేవుని ఆయన మన తోడే ఉన్నాడు, ఆయన రహదారిలో నడవాలి జాగ్రత్తగా. మరి మనకి అన్ని గ్రహించాడు అని నువ్వు నడవాలి. నువ్వు వంకర తావలు ఎలా మటలు నడితే యాక్సిడెంట్లు కూడా వస్తాయి. పిరిమెట్టడా చాలా జాగ్రత్త. బిడ్డల్లోనూ చాలా మంది కూడా ఇలా జరుగుతున్నాయి. కానీ దేవుడు అంటే భయం ఉండాలి. దేవుడు భయం లేని వాళ్ళకే ఈ వాక్యం అనేక బిడ్డలకి గుణపాఠం నేర్పిస్తుంది, రక్షించబడుతుంది. మరి దేవుడి సహవాసం ఏంటో, దేవుడి క్రియ ఏంటో, దేవుడి ప్రేమ ఏంటో, దేవుని ఎలాగా రాకబాగలు నేను తోడే ఉంటాను అన్ని గుణపాఠం ఎలా నేర్పించాడో ప్రతి దైవజనులు కూడా అనేక బిడ్డలు కూడా మాట్లాడుతున్నాడు.
ప్రియమిట్లరా, ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. ఏ కుటుంబంలో శాంతి లేదు, శాంతిని భద్రత ఉన్న ప్రభా. వాళ్ళు నడిచి నిదానం బట్టి, వాళ్ళు నడిచి నడకలు బట్టి ప్రభా, నాయన తోడుగా ఉండండి. నీ గొప్ప కార్యం తెచ్చి ప్రభా. ఈ వాక్యము ప్రభా నాయన ఎవరెవరు ప్రభా వంకర తోవలు నడుస్తున్న ప్రభా, అలా ఉండకూడదు ప్రభా. నిన్ను నమ్ములేవారు ప్రభా, అయ్యా నీ రహదారిలో ఉన్నట్లుగా, నీ సన్నిధిలో ఉన్నట్లుగా, నీ సాక్షికు నిదానంగా ప్రధానంగా ప్రభా గొప్ప కార్యం తెచ్చిన ప్రభా. ప్రతి స్టూడెంట్స్ ప్రభా, ప్రతి తల్లిదండ్రులు అయ్యా యవ్వన కాలంలో ప్రభా, ప్రతి ఒక్కరికి శాంతిని భద్రత ఐక్యత ఇచ్చినట్లుగా యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి.